దర్శనం.
శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. దర్శనం ప్రేక్షకులకు శరన్నవరాత్ర మహోత్సవ వైభవాన్ని తెలియచేసే ఈ కార్యక్రమానికి ఆత్మీయపూర్వకంగా స్వాగత సుమాంజలి. శరన్నవరాత్ర మహోత్సవాలలో నాలుగవ రోజున అమ్మవారిని కాత్యాయని అనే పేరుతో ఆరాధించుకునే అద్భుతమైన విధానాన్ని పెద్దలు మనకు అనుగ్రహించారు. కాత్యాయని అనే మాట వినిపించగానే అమ్మవారికి ఉన్న ఎన్నో పేర్లలో కాత్యాయని ఒక పేరు. లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా కాత్యాయని నామం మనకు కనిపిస్తుంది. ఇది కాక కాత్యాయని అనగానే కొద్దిగా పురాణ కథలతో పరిచయం ఉన్నవారికి వెంటనే బృందావన వృత్తాంతం మనస్సులో స్ఫురణకు వస్తుంది. బృందావనంలో ఆనాడు గోపికలందరూ కృష్ణుడే తమకు భర్తగా కావాలని ఒక వ్రతం చేశారు. ఆ వ్రతం చేసినప్పుడు అమ్మవారిని ఆరాధించారు. సాధారణంగా పార్వతీదేవిని ఆరాధించాలి, అమ్మలగన్న ఎమ్మ ముగులమ్మల మూలపుటమ్మను ఆరాధించాలి. కానీ అమ్మవారిని వారు కాత్యాయని పేరుతో ఆరాధించారు. గోపికలందరూ కాత్యాయని వ్రతం చేశారు. ఇప్పటికీ బృందావన క్షేత్రంలో కాత్యాయనీదేవి ఆలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. కాత్యాయని మహాదేవి మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవం పతిం నోకురు. నందగోప సుతుడైన కృష్ణ పరమాత్మనే మాకు భర్తగా వచ్చే విధంగా అనుగ్రహించు తల్లి అని కాత్యాయని దేవిని ప్రార్థించి కాత్యాయని వ్రతం చేశారు వారందరూ. అమ్మవారు కాత్యాయని అనే పేరుతో ప్రత్యేకంగా ఒక సన్నివేశంలో ఆవిర్భవించింది. ఎక్కడ ఆవిర్భవించింది అంటే కతుడు అనే ఒక మహర్షి అమ్మవారిని గురించి తపస్సు చేశాడు. ఏమిటయ్యా కతుడు మహర్షి కోరిక, ఎందుకు తపస్సు చేస్తున్నాడు, ఏ కోరికతో చేస్తున్నాడు, ఏ లక్ష్యంతో చేస్తున్నాడు అంటే ఆయనకి వేరే కోరిక ఏమీ లేదు, అమ్మవారిని బిడ్డగా చూడాలి అనే కోరిక తప్ప. అందుకని కతుడనే మహర్షి మనస్సులోని ఆ అంతరంగంలోని అమలినమైన భక్తిని, అవ్యాజమైన ఆ ప్రేమను గమనించి అమ్మవారు కతుడు అనే మహర్షికి కుమార్తెగా జన్మించింది కాత్యాయనిగా. మనకు నవవిధ భక్తి సంప్రదాయాలలో వాత్సల్య భక్తి ఒకటి. దైవాన్ని బిడ్డగా చూడడం, యశోదాదేవి అలాంటి భక్తిని ప్రకటించింది అని భాగవత మహాపురాణం మనకు చెబుతుంది. కతుడనే మహర్షి కూడా కాత్యాయని అనే పేరుతో తనకు కుమార్తెగా జన్మించిన ఆ తల్లిని దైవంగా గుర్తించి ఆరాధించి అద్వితీయమైన వైభవాన్ని అందుకున్న కథా విశేషాలు మనకు పురాణాలలో కనిపిస్తాయి. అంటే కుమారీ పూజల్లో మనం చెప్పుకున్నాం చిన్నపిల్లల్ని పూజిస్తున్నామని. కాత్యాయని మరి ఆ మహర్షికి కుమార్తెగా జన్మిస్తే మన బిడ్డలను మనం దైవస్వరూపంగా భావించి వారి ఉన్నతికి కావలసిన మంచి బాటలు వేయడంలో ఏ విధమైన అహంకార మమకారాలకు లోను కాకుండా శ్రద్ధ వహిస్తే మన బిడ్డల్లో మనం దివ్యత్వాన్ని చూసే అవకాశం ఉంటుంది. మహర్షికి కాత్యాయనిగా ఆమె జన్మించింది. ఇలా మామూలు మనిషి ప్రవర్తించినా కూడా ఆ మనిషికి మహర్షిత్వాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది అని చెప్పడానికి ఈ కథల ఆంతర్యం మనకు దోహదం చేస్తుంది. కాబట్టి కాత్యాయనీదేవి రూపంలో ఉండే తల్లిని నాలుగవ రోజున కాత్యాయని అనే పేరుతో అలంకరించుకుని ఆ కాత్యాయనీదేవి పూజను నిర్వహించుకోవడం అనేది శరన్ నవరాత్ర పూజా విధానంలో భాగంగా మన పెద్దలు ప్రవేశపెట్టారు. అయితే ఈనాడు రవ్వకేసరి కానీ లేదా గారెలు కానీ నివేదన చెయ్యాలి అనే విధానాన్ని కూడా తెలియచేశారు పెద్దలు. ఇక ఈ కాత్యాయనీదేవి మరొక పేరు కామాక్షి అనే పేరుందని, ఈ కాత్యాయనీదేవిని నవదుర్గలలో కూష్మాండ అనే పేరుతో ఆరాధించే విధానం కూడా మనకు ఉంది. కూష్మాండ అనే పేరుతో కామాక్షి అనే పేరుకి పర్యాయపదంగా ఉండే ఆ నామంతో కాత్యాయనీదేవిని ఆరాధించుకునే విధానం మనకొచ్చింది. కామాక్షి అంటే కంచిలో ఉన్న అమ్మవారికి కామాక్షి అని పేరు. కాంచీ క్షేత్రంలో ఉండే దేవతామూర్తి. ఆ కామాక్షి దివ్య వైభవాన్ని గమనించే మూక మహాకవి మూక పంచశతిని అద్భుతంగా లోకానికి అనుగ్రహించారు. అంతేకాదు, ఈ కామాక్షి దేవికి ఒక ప్రత్యేకత కనపడుతుంది మనకు. కామాక్షి అంటే కామము అంటే కోరిక, కోరిక కన్నుల యందు కలిగిన తల్లి అంటే మన కోరికలన్నీ తీర్చడానికి కావలసిన అనుగ్రహాన్ని కళ్ళల్లో పెట్టుకుంది, అందుకని కామాక్షిదేవి అన్నారు. ఇంకో విశేషం ఏమిటంటే మంత్రశాస్త్రం ప్రకారం కొన్ని సంకేతాలు ఉన్నాయి. కకారం, మకారం, అకారం. ఈ కకార మకార అకారాలు మూడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సంబంధించిన తత్వాలుగా మన పెద్దలు సంకేత రూపంలో ఉన్నాయి అని తెలియచేశారు. ఈ ముగ్గురికి తన కంటి చూపులతో కావలసిన ఆజ్ఞలన్నీ జారీ చేసి వారి చేత సృష్టి స్థితి లయ కార్యక్రమాలను నిర్వహింపజేస్తుంది కాబట్టి అమ్మవారికి కాత్యాయని అని పేరు. సౌందర్య లహరిలో జగద్గురువులైన ఆదిశంకరులు ఈ సత్యాన్నే వ్యక్తం చేశారు. అమ్మా, నీ కంటి చూపుల కదలికలతోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సృష్టి స్థితి లయాలు చేయడానికి కావలసిన ఆజ్ఞలు నువ్వు జారీ చేస్తున్నావు కదా.
అందుకని కేవలం కంటి చూపుల కదలికల ద్వారా సమస్త సృష్టిని పరిపాలించే విశ్వ సామ్రాజ్య పాలకురాలివి నువ్వు అని అమ్మవారిని ఆరాధించారు. ఆ తల్లి కామాక్షిగా, కూష్మాండగా, కాత్యాయనిగా మన అర్చనలు అందుకుని మనను అనుగ్రహించే దివ్యమైన విధానం శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజున మనకు కనిపిస్తుంది. ఇక కుమారి పూజల్లో నాలుగవ రోజున ఐదు సంవత్సరాల వయస్సు కలిగిన అమ్మాయిని రోహిణి అనే పేరుతో ఆరాధించే విధానం ఉన్నది. రోహిణి అనే పేరుతో ఆరాధించే ఈ తల్లిని కుమారీ పూజ రూపంలో అర్చన చేసుకున్నప్పుడు ఏ ప్రయోజనం కలుగుతుందో దేవి భాగవతం స్పష్టంగా చెప్పింది. ప్రధానమైన ప్రయోజనం శత్రుంజయము. మనం ఎవరిని శత్రువుగా భావించకపోవచ్చు, కానీ మనను శత్రువుగా భావించేవారు లోకంలో ఉంటారు. వారు మనకు ఏదో ఒక విధమైన అసౌకర్యాన్నో, కష్టాన్నో, నష్టాన్నో, బాధనో కలిగిస్తూ ఉంటారు. ఈ బాధను ఓర్చుకోవడం ఒక పద్ధతి, ఆ బాధను దాటి ముందుకు సాగడం రెండవ పద్ధతి. మూడు, బాధకు కారణం ఏమిటో తెలుసుకుని మనస్సులో బాధకు ఆనందానికి అతీతమైన దివ్య స్థితిని పొందడం మూడవ పద్ధతి. ఈ మూడు దశలలోనూ కావలసిన శత్రుంజయత్వాన్ని, అంతర్గత శత్రువులైన కామక్రోధాదులను కూడా జయించడానికి కావలసిన శక్తిని అమ్మ అనుగ్రహిస్తుంది అనే అభిప్రాయంతో శత్రుంజయము ఈ అర్చన ద్వారా కలుగుతుంది అనే విశేషాన్ని కూడా పెద్దలు చెప్పారు. ఇలా కాత్యాయని దేవిని ఆరాధించడం, కూష్మాండ లేక కామాక్షి అనే పేరుతో ఉన్న మాతృమూర్తిని ఈ నాలుగవ రోజున పూజించడం, కుమారీ పూజలలో రోహిణి అన్న పేరుతో శత్రుంజయత్వాన్ని ప్రసాదించమని ప్రార్థించడం మానవుడికి యథార్థమైన ప్రయోజనాన్ని కలిగించే అంశంగా మనం గుర్తించాలి. ఎందువల్లంటే మనస్సులో ఉన్న శత్రువులే నిజమైన శత్రువులు. అందుకని లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువ నేరవు అని ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుణ్ణి నిలదీసి ప్రశ్నించాడు. కాబట్టి ఇంద్రియ సముదాయంతో మూలమైన మనస్సు దాన్ని అదుపు చేసుకున్నప్పుడు మాత్రమే మానవుడు అభ్యుదయాన్ని పొందుతాడు. ఈ మనస్సును అదుపు చేసుకోవడం మనకు సాధ్యం కాదు. ఈ మనస్సును చెరకుగడ విల్లుగా చేసుకుని తన చేతిలో ధరించిన తల్లి అమ్మ మనోరూపేక్షు కోదండా. అందుకని అమ్మకు సర్వసమర్పణం చేసి అమ్మను అర్చించుకుని, అమ్మ మా మనోబుద్ధులను సక్రమంగా నడిపించు తల్లి, మాకు కావలసిన మానసిక బలాన్ని ఇంద్రియ నిగ్రహాన్ని నీవు ప్రసాదించు తల్లి, మా బుద్ధులు సక్రమంగా నడిచే విధంగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని అమ్మను ప్రార్థించి పసిబాల రూపంలో ఉన్న అమ్మను ఆరాధించి మనలో కూడా పశుత్వాన్ని వదిలించుకుని శిశుత్వాన్ని పొందడానికి కావలసిన ప్రత్యేకతను అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి కాత్యాయని దేవిని ఈ నాలుగవ రోజున ఆరాధించుకునే విధానాన్ని మన పెద్దలు ప్రవేశపెట్టారు. కాత్యాయని దేవిని ఆరాధించి ఆ సమస్తమైన ప్రయోజన సముదాయాన్ని మనం సంపాదించుకుందాం. అందుకు కావలసిన అనుగ్రహాన్ని అమ్మ నుంచి పొందుదాం. అందుకు కావలసిన ఏకాగ్ర దీక్షను మనం స్వీకరిద్దాం. నాలుగవ రోజు కార్యక్రమాన్ని చరితార్థం చేసుకుందామని తెలియజేస్తూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాన్ని. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దర్శనం.